ఇది అందరికీ చాలా సులభంగా అర్థమవుతుందని చెప్పేసి ఇది ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటున్నాం.
డ్రైవర్ ఎవరన్నా కూర్చోను.
మేడం ఎక్కిన తర్వాత మీరేమన్నా ఎక్కారు కొడతారు మళ్ళీ. ఈ రోజు నుంచి బస్సులు ఎక్కుతారు. ఈ రోజు నుంచి మీరు బస్సులు ఎక్కితే కొడతారు. ఇంకా
మనం కాదా ఇప్పుడు వీళ్ళు పిల్లోళ్ళు ఉండరు ఎట్లా అప్పుడు
మళ్ళీ అది కూడా కొట్లాడతారు. నా రెండు రోజులు ఉండు తెలుస్తుంది అన్ని వాళ్ళకు.
బెలూన్లు కనిపిస్తున్నాయి, కొంచెం మొహాలు కనపడట్లేదు.
బెలూన్స్ డౌన్ చేయండి.
ఆవేశం ఆవేశపల్లె నా లోగో తీయండి. నేను ఆవేశపల్లె ఆవేశం అది కూడా ఆవేశం లోగో తీయండి.
బెలూన్స్ డౌన్ చేయండి.
లోగో తినా
ఆవేశపడద్దు తమ్ముడు.
ఆవేశం ఆవేశపల్లె నా లోగో తీయని చెప్పినా నేను. ఆవేశపల్లెలే ఆవేశం అది కూడా ఆవేశం లోగో తీయమనేది.
నా ఇట్లా తిరుగునా.
ఈడే కూర్చోండి లేక ముందరే ఉండ. ఈడే రెండు సీట్లు వెనకాల ఉండ ముందర.
లేవు లేవు కొంచెం
లేవు లేవు చెప్తా.
ఇదే సార్, స్త్రీ శక్తి పథకం ఈరోజు మొదలైంది, మీరు కూడా దగ్గర ఉండి చేస్తారు.
అవును, చాలా సక్సెస్ఫుల్గా అయింది. మహిళలు ఎంతో ఆనందంగా ఉన్నారు. మళ్ళీ కొత్త స్కీమ్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు chandrababu naidu గారు. ఆరు సూపర్ సిక్స్లు అన్నీ అయిపోయినాయి, మిగిలింది ఏమీ లేదు. ఏదంటే దీన్ని ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా జాగ్రత్తగా చేస్తే బాగుంటుంది. కొన్ని సూచనలు చేశారు ఎమ్మెల్యే గారు, వాళ్ళు ఆ సూచనలు పాటిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువగా హెల్త్ పర్పస్ మీదనే గొడవలు ఉంటాయి. దానికోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసుకోవడం మంచిదే. ఆ అమ్మాయి చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ప్రతి చోట కూడా మా నంద్యాల లాంటి ఊర్లోనే, ఇది పాత కడప, ఇప్పుడు దాదాపుగా మూడు వందల సంవత్సరాలు జిల్లా హెడ్ క్వార్టర్. మా దగ్గరనే డైలీ ఎంత ఉన్నాయని ఓపీ ఎందరు కూడా పదిహేను పద్దెనిమిది వందలు ఓపీ ఉన్నాయి. అంతమంది రానికి పోనీకి అవకాశం కలిగిస్తే మంచిదే కదా, అంత పేదవారి ఎవరు ఉన్నవాళ్ళు కాదు. అదేవిధంగా ఇక్కడైతే చాలా ఎక్కువ ఉండొచ్చు బహుశా, వాళ్ళు కూడా అవకాశం అంత కలిగిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మహిళల్లో ఒక చైతన్యం వచ్చింది, చాలా సంతోషం. దాని ముఖ్య కారకుడు మహానుభావుడు chandrababu naidu గారు.
మీరైతే సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తూ వెళ్తున్నారు సార్. ఇప్పటికే గతంలో కూడా వీళ్ళు ఆరో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదని వైసీపీ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు అన్ని అమలు అయ్యాయి. ఏమంటారు?
అన్నీ అయిపోయినాయి కదమ్మా, ఇంకా ఏం చెప్తాడు, ఏం దొరకలే. మళ్ళీ నిన్న ఓడిపోయిండు, దాని మీద కూడా ఏం చేసుకుంటాడు. నేను నేను కూడా తిరిగా అక్కడ నాకు ఒంటిమిట్టలో, నేను నా మా ఆరోగ్యం కూడా తిరిగిపోయింది. సరే ఏం చేయాలి, ప్రజలకు ఏదైనా చేస్తే కదా. మరి ముఖ్యంగా నేను మైనార్టీకి చెప్తా చరిత్ర, కడపలో హజ్ హౌస్ ఎందుకు కట్టారు తమ్ముడు? ఎక్కడ మనం కట్టాం, దాన్ని కంప్లీట్ చేయాలన్నా ఏమి చేయాలి? పక్కన బారేసిన హజ్ హౌస్ను ఐదేళ్ళు సొంత జిల్లా నీది, సొంత ముఖ్యమంత్రి, దాని హజ్ హౌస్ని ఏమైనా చేయాలని ఆలోచన దృక్పథం రావాలి కదా. అదే కాకుండా జిల్లాలో ఉండే కంబైన్డ్ జిల్లాలో ఉండే షాదీఖాన్లకంతా డబ్బిచ్చా పద్దెనిమిది పంతొమ్మిదిలో. షాదీఖాన్లు కాకుండా మసీదులకు, ఈద్గాలకు, ఖబర్స్థాన్లకు డబ్బులు ఇచ్చాం. ఒక్క మసీదుకు వెళ్ళి అన్నీ కూడా ఇరవై ఐదు పర్సెంట్ అని చెప్పి పని చేయనివన్నీ తీసేసినా అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసినాడు, పని జరిగిన కూడా చేసినాడు. దోళ ఖర్చు తీసుకుంటే ఎట్లా అట్లా పేద ప్రజల వర్గాల మీద తీసుకుంటే వస్తుంది. ఎవరు షాదీఖానా నా కోసమా? కాంప్లెక్స్ కట్టించారు దాదాపు నలభై సంవత్సరాల కింద, మీరు చూసారో లేదో. మదీనా కాలేజ్ అని ఇప్పించా, ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇప్పించా. సరే, ఎవరు మా చేతులు మారినా అది వాళ్ళ సొంత విషయం, కానీ మైనార్టీకి ఇప్పాలని తపన, ఆ రోజులు చేయాలనే ఒక ఆకాంక్షతో అప్పుడు మా మిత్రులు రామచంద్ర గారు ఉన్నారు, అందరం కలిసికట్టు పనిచేశాము. వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తాం. Thank you అమ్మా.
Thank you.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలకి స్త్రీ శక్తి అని ఈరోజు ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఎంతో మంది మహిళలు దీంట్లో దీన్ని ఉపయోగించుకుంటారు. అలాగనే వర్కింగ్ ఉమెన్ వాళ్ళకి ఇది పెద్ద లబ్ధి చేకూరుతుందని తెలియజేస్తా ఉన్నాను. అలాగనే ఈ యొక్క మహిళలు వాళ్ళ సొంత కుటుంబాలకు ఆర్థిక ఆర్థికంగా వాళ్ళ సపోర్ట్ కూడా ఉండడానికి ఎంతో మంది పని చేస్తున్నారు. వాళ్ళందరూ ఏ పని మీదైనా కానీ ఇతర ప్రాంతాలకు పోవాలంటే వాళ్ళకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళు ఈ ప్రయాణానికి ఖర్చు పెట్టుకునే మొత్తాన్ని వాళ్ళ కుటుంబ అవసరాల కోసము, వాళ్ళ పొదుపు మార్గాల కోసం ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఎంతో ఎంతో గౌరవంగా, ఎంతో పెద్ద విధిగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము స్త్రీ శక్తిలో భాగంగా ఈ ఉచిత బస్సులు ఉచిత బస్సు బస్సులని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఏ విధంగా chandrababu naidu గారు అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పినారో అది ఒక్కటొక్కటిగా తీరుస్తూ మహిళలకు, పేద ప్రజలకు, యువతకు సపోర్టివ్ గా ఈ రోజు ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తూ పేద బలుగు బలహీన వర్గాలకు అండగా ఈ రోజు ప్రభుత్వం నడుస్తోంది. మొన్న చూసినాము తల్లికి వందనము చాలా పెద్దగా గర్వించే విధంగా ఈరోజు ఇచ్చినారు. అదే విధంగా ఈ రోజు స్త్రీ శక్తిలో భాగంగా ఉచిత బస్సులను ఇస్తూ ఎంతో మంది మహిళలకి అందుబాటులోకి ఈ బస్సులను తీసుకురావడం జరిగింది. అలాగనే మహిళలు ఈ బస్సులను ఉపయోగించడం ద్వారా రద్దీ పెరుగుతుందన్న ఉద్దేశంతో దాదాపు ఒక్కొక్క బస్ స్టేషన్ లో థర్టీ పర్సెంట్ బస్సులను ఇంక్రీజ్ చేస్తా పోతా ఉన్నారు. అలాగనే మహిళల రక్షణకు అనుకుగా చేయవలసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. సీసీ కెమెరాలు పెట్టడం కానీ, వెబ్ కెమెరాలు పెట్టడం కానీ, అలాగనే ఆర్టీసీ సంబంధించిన ఉద్యోగస్తులకు ఒక శిక్షణ కార్యక్రమాన్ని చేస్తూ మహిళలతో మర్యాదగా ఎలా ప్రవర్తించాలనే దాని మీద వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు చేస్తూ ఒక గొప్పగా ఈ పథకాన్ని తీసుకెళ్తున్నారు. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను, ఈ పథకాన్ని గొప్పగా ఉపయోగించుకుంటూ దీన్ని అబాసుపాలు చేయకుండా దీన్ని మీ మీ అవసరాలకు, దైనందిన వ్యవహారాలకు, మీ ఉపాధి కోసం పోయే దానికి వాడుకోండి. దీన్ని విజయవంతం చేసే బాధ్యత మనందరి మహిళల చేతుల్లో ఉంది. దీన్ని మిగతా రాష్ట్రాలలో ఈ యొక్క పథకాన్ని అబాసుపాలు చేశారు. అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు దాని మీద వీడియోలు తీసుకుంటా వక్రీకరించినారు. అలాంటి అవకాశం మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రతిపక్షాలకు అవకాశం మనం ఇవ్వకూడదు. ఎవరైనా కానీ మన అవసరాల కోసం మనము ఈ యొక్క రవాణా కోసం ఉపయోగించే ఖర్చు మన కుటుంబం కోసం ఉపయోగించాలని పథకం పెట్టినారు. కాబట్టి పగడ్బందీగా ఈ పథకాన్ని వాడుకుంటూ మన యొక్క ఆదాయాలను ఇంకా ఇంకా పొదుపు చేసుకుంటూ మన కుటుంబానికి ఆ డబ్బును ఉపయోగించుకుంటూ ముందుకెళ్తామని మనందరం ప్రతిజ్ఞ చేస్తున్నామా లేదా? ఈ యొక్క స్త్రీ శక్తిని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరి మహిళల చేతిలో ఉంది. జై తెలుగుదేశం.
ఎంతో ఆనందంగా ఉన్నారు. మళ్ళీ కొత్త స్కీమ్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు chandrababu naidu గారు. ఆరు సూపర్ సిక్స్లు అన్నీ అయిపోయినాయి, మిగిలింది ఏమీ లేదు. ఏదంటే దీన్ని ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా జాగ్రత్తగా చేస్తే బాగుంటుంది. కొన్ని సూచనలు చేశారు ఎమ్మెల్యే గారు వాళ్ళు, ఆ సూచనలు పాటిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువగా హెల్త్ పర్పస్ మీదనే గొడవలు ఉంటాయి.
దానికోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసుకోవడం మంచిదే. ఆ అమ్మాయి చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ప్రతి చోట కూడా మా నంద్యాల లాంటి ఊర్లోనే, ఇది పాత కడప, ఇప్పుడు దాదాపుగా మూడు వందల సంవత్సరాలు జిల్లా హెడ్ క్వార్టర్. మా దగ్గరనే డైలీ ఎంత ఉన్నాయని ఓపీ ఇందాక కూడా పదిహేను పద్దెనిమిది వందలు ఓపీ ఉన్నాయి. కొంతమంది రానికి పోనికి అవకాశం కలిగిస్తే మంచిదే కదా, అంత పేదవారి ఎవరు ఉండేవాళ్ళు కాదు. అదేవిధంగా ఇక్కడైతే చాలా ఎక్కువ ఉండొచ్చు బహుశా, వాళ్ళు కూడా అవకాశం అంత కలిగిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ మహిళల్లో ఒక చైతన్యం వచ్చింది, చాలా సంతోషం. దాని ముఖ్య కారకుడు మహానుభావుడు chandrababu naidu గారు.
మీరైతే సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తూ వెళ్తున్నారు సార్. ఇప్పటికే గతంలో కూడా వీళ్ళు ఆరో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదని వైసీపీ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు అన్ని అమలు అయ్యాయి, ఏమంటారు?
అన్నీ అయిపోయినాయి కదమ్మా, ఇంకా ఏం చెప్తాడు, ఏం దొరకలే. మళ్ళీ నిన్న ఓడిపోయిండ్రు, దాని మీద కూడా ఏం చేసుకుంటాడు. నేను నేను కూడా తిరిగా అక్కడ నాకు ఒంటిమిట్టలో మీరు నా మా ఆరోగ్యం కూడా తిరిగిపోయింది. సరే ఏం చేయాలి, ప్రజలకు ఏదైనా చేస్తే కదా. మరి ముఖ్యంగా నేను మైనార్టీకి చెప్తా చరిత్ర, కడపలో హజ్ హౌస్ ఎందుకు కట్టారు తమ్ముడు, ఎక్కడ మనం కట్టాం, దాన్ని కంప్లీట్ చేయాలన్నా ఏమి చేయాలి, పక్కన బారేసిన హజ్ హౌస్. ఐదేళ్ళు సొంత జిల్లా నీది, సొంత ముఖ్యమంత్రి, దాని హజ్ హౌస్ ఏమైనా చేయాలని ఆలోచన దృక్పథం రావాలి కదా. అదే కాకుండా జిల్లాలో ఉండే కంబైన్డ్ జిల్లాలో ఉండే షాదీఖాన్లకంతా డబ్బిచ్చా పద్దెనిమిది పంతొమ్మిదిలో. షాదీఖాన్లు కాకుండా మసీదులకు, ఈద్గాలకు, కబర్స్థాన్లకు డబ్బులు ఇచ్చాం. ఒక్క మసీదుకు వెళ్ళి అన్నీ కూడా ఇరవై ఐదు పర్సెంట్ అని చెప్పి పని చేయనివన్నీ తీసేసినా అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కూడా తీసేసినాడు, పని జరిగిన కూడా తీసేసినాడు. వాళ్ళు ఖర్చు తీసుకుంటే ఎట్లా అట్లా పేద ప్రజల వర్గాల మీద తీసుకుంటే వస్తుంది. ఎవరు షాదీఖానా నా కోసమా? కాంప్లెక్స్ కట్టించారు దాదాపు నలభై సంవత్సరాల కిందట, మీరు చూసారో లేదో. మదీనా కాలేజ్ అని ఇప్పించా, ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇప్పించా. సరే, ఎవరు మా చేతులు మారినా అది వాళ్ళ సొంత విషయం, కానీ మైనార్టీకి ఇప్పాలని తపన ఆ రోజులు చేయాలనే ఒక ఆకాంక్షతో అప్పుడు మా మిత్రులు రామచంద్ర గారు ఉన్నారు, అందరం కలిసికట్టు పనిచేసాము. వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తాం. Thank you.
అక్క బెలూన్స్ డౌన్ చేయాలా?
ఆవేశపడద్దు తమ్ముడు.
ఆవేశం ఏం బట్టి పల్లెలే ఆవేశం, అది కూడా ఆవేశం లోగో తీయమనేది.
అరే కూర్చోండి, మళ్ళీ తీసుకుందాం ఫొటోస్.
కూర్చోండి.
కూర్చోండి అమ్మా, టైం అయిపోతుంది.
పార్టీలోని వ్యక్తులు, నాయకులు ఈ పథకం గురించి అపోహలు క్రియేట్ చేస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు అక్కడున్న భారతినే ఒకవేళ పక్కనున్న నంది మండలంలో తనకి ఏదన్నా పని ఉంటే వెళ్ళాలంటే దానికి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా వెళ్ళి తన పని ఫినిష్ చేసుకొని వస్తుంది. ఆమె సంపాదించుకునే ఆ పదహైదు వేలల్లో ఈ ఖర్చు అనేది రాదు.
సో పేద బలుగు బలహీన వర్గాల కోసము, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ కోసము, మరో ఇతర కారణాల వల్ల ప్రయాణం చేయాలనుకున్న మహిళలకి ఈరోజు ఈ అవకాశాన్ని కల్పిస్తూ వాళ్ళని ఆర్థికంగా మరొకసారి ఆదుకునే ప్రయత్నమే ఇది. మీరు గమనించింటారు, అనేక సూపర్ సిక్స్ పథకాల గురించి చాలా పెద్ద పెద్దగా అనర్గళంగా అపోహలు సృష్టిస్తూ ఈ నాయకులు మాట్లాడారు. వైసీపీ పార్టీలోని వాళ్ళు, గెలిచిన వాళ్ళు, గెల ఓడిపోయిన వాళ్ళు కూడా. ఏంది అంటే ప్రజలని ప్రభుత్వం వైపు ఒక చెప్పిందే చెప్తూ చెప్పిందే చెప్తూ ఒక అబద్ధాల మీద దిశకు తీసుకుపోవడానికి ఈ మాటలు. ఏ విధంగా chandrababu naidu గారు ఎన్నికలకు ముందు చెప్పారో, తల్లికి వందనం పుట్టిన ప్రతి బిడ్డకు ఇస్తామన్నారు. ఆ విధంగా అర్హత ఉన్న వాళ్ళకందరికీ, వాళ్ళకు ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇచ్చినారా లేదా? ఇచ్చింటే ఒక్కసారి చేతులు ఎత్తండి అమ్మా. అందరు ఎత్తాలా? తీసుకున్న వాళ్ళు అందరు ఎత్తాలా? మీరు మిగతా వాళ్ళకి రాలేదా? తీసుకోలేదా? దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ప్రతి ఒక్క పథకము చేయాలంటే దాంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఒకవేళ మీకు వెయ్యి అడుగుల కంటే ఎక్కువ పెద్ద ఇల్లు ఉంటే, మీ ఇళ్ళల్లో ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగాలు చేసింటే, అలాగనే మీ యొక్క కరెంటు బిల్లు వాళ్ళు నిర్దేశించిన దానికంటే ఎక్కువ వస్తే, ఇవన్నీ ఉంటాయి. కొంతమందికి ఇంకా వస్తూ ఉన్నాయి. రాని వాళ్ళు సచివాలయంలోకి వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ మళ్ళా పెడితే మాకు ఇంకా రాలేదు అంటే వాళ్ళకు మళ్ళా వస్తున్నాయి విడతల వారీగా. ఇంకొకరికి ఒకటో తరగతి పిల్లలకి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ జరిగిన పిల్లలకి రెండో విడతలో వస్తా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క అంతిమ లబ్ధిదారు వరకు ఈ యొక్క పథకాలను తీసుకుపోవడమే ప్రభుత్వ లక్ష్యం. అలాగనే మూడు సిలిండర్లు ఉచితమన్నారు, ఆ విధంగా కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఏ విధంగా chandrababu naidu గారు ఎన్నికల్లో గెలవంగానే మనకు ఏ విధంగా మార్చిలో ప్రకటించినారు, ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ఆ మూడు నెలల యొక్క, అంటే మనకు జూన్ ఫస్ట్ ఎలక్షన్లో గెలిచినాక మూడు నెలల వస్తుంది, ఆ మూడు నెలలు కలిపి ఒకటేసారి అరియర్స్ కలిపిస్తామన్నారు. ఆ విధంగా ఏడు వేల రూపాయలు పింఛన్లు తీసుకునే వాళ్ళకందరికి ఇచ్చారా లేదా? వికలాంగత ఉన్న వాళ్ళకి దాదాపు పది నుంచి పదహైదు వేల పింఛన్ చేసినారు. ఎక్కడన్నా ఈ భారతదేశంలో వికలాంగుల గురించి ఆలోచించిన నాయకుడు ఇంతవరకు పుట్టలేదు. అది శ్రీ నారా chandrababu naidu గారు మాత్రమే. ఇది మనం గుర్తించాల్సిన విషయం. ఈ